నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న కథ చెప్పి దాని తర్వాత విషయంలోకి వస్తాను. ఆ కథ ఏంటంటే, ఓ పదిహేను సంవత్సరాల రాజు అనే అబ్బాయి గురించి చెప్తాను. ఈ రాజుకి చిన్నప్పటి నుంచి కోపం ఎక్కువ, అం కానీ మనసు మంచిది. ఎంత మంచి మనసు ఉంటే ఏం సుఖం, కోపం వచ్చినప్పుడల్లా ఎదుటి మనిషిని ఏదో ఒకటి అనడము, కొట్టడము ఏదో ఒకటి చేస్తాడు. ఆ కోపం తగ్గిపోగానే ఒక ఐదు నిమిషాలకు పోయి వాళ్ళకి క్షమాపణ చెప్తాడు. ఇట్లా అలవాటైపోగా కొన్నాళ్ళకి వాళ్ళ నాన్న చూ చూసి వీడి కోపం ఎలా తగ్గించాలా అనని, నువ్వు కోపడడం ఎందుకు, వాళ్ళని తిట్టడం కొట్టడం ఎందుకు, మళ్ళా క్షమాపణ అడగడం ఎందుకు అని అంటే, నిజమే నాన్న, నాకు కోపం వస్తుంది, తొందరగా వచ్చేస్తుంది, మళ్ళా కాసేపటికి తప్పు అయిపోయింది అనుకొని మళ్ళా క్షమాపణ చెప్తున్నాను, ఇది ఎట్లా తగ్గించుకోవాలి నేను అంటే, ఇట్రా నేను చెప్తాను అని పెరట్లోకి తీసుకుపోయి పెరటి తలుపుకి వెనక పక్క నీ కోపం వచ్చినప్పుడల్లా ఒక చీలని అక్కడ కొట్టు అని చెప్పాడు. అప్పుడు ఆ అబ్బాయి కోపం వచ్చినప్పుడల్లా రియలైజ్ అవుతాడు కదా, అప్పుడు పోయి ఒక చీల కొడతాడు అన్నమాట, కోపం వచ్చింది కదా అని. అట్లా కొన్నాళ్ళ తర్వాత అప్పుడు వాళ్ళ నాన్న మళ్ళా పిలిచి, చూడు ఈ చీలలు కొట్టిన ఈ తలుపు ఎలా ఉందో, నీకు నచ్చుతుందా చూడ్డానికి అంటే లేదు అంటాడు. లేదు అన్నావు కదా, నువ్వు నిగ్రహించుకోవాలి, కోపాన్ని నిగ్రహించుకోవాలి, ఆ నిగ్రహించుకున్నప్పుడు కోపం రాకుండా పోద్ది అని చెప్తాడు. అప్పుడు సరే నాన్న, నేను ఇంకా నిగ్రహించుకుంటాను కోపం రాకుండాను అని చెప్తాడు. ఎప్పుడైతే కోపం నిగ్రహించుకుంటాడో ఎదుటాళ్ళని ఏమనకుండా, అప్పుడల్లా ఒక్కొక్క చీల తీసేస్తాడు. అన్నీ తీసేశాక, అంటే తలుపు కొట్టిన చీలలు, ఆ తర్వాత అంతా తీసాక వాళ్ళ నాన్న తీసుకుపోయి భుజం మీద చెయ్యేసి, ఇప్పుడు చూడు మేకులన్నీ తీసేసావు కదా, కానీ వాటి తాలూకు రంధ్రాలు ఉన్నాయి కదా అక్కడ, అంటే ఆ చిల్లులు ఉన్నాయి కదా, నువ్వు వాళ్ళ మీద కొట్టిన మేకులు, నువ్వు మళ్ళా సారీ చెప్పావు వాళ్ళకి, క్షమాపణలు చెప్పావు కదా, క్షమాపణ చెప్పినప్పుడు తీసేసిన తాలూకు చిల్లు ఉంది కదా, ఆ చిల్లు వాళ్ళ మనసులో పడింది. అది మీరు నువ్వు మేకైతే కొట్టావు, కానీ క్షమాపణ కోరినా కూడా ఆ చిల్లు మిగిలిపోయింది. ఎదుటి మనిషిని గనక ఒక మాట నువ్వు అన్నావంటే నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా ఎన్ని చెప్పినా వాళ్ళు మర్చిపోరు. కాబట్టి అనడం తేలిక, అవతల మనిషి బాధపడితే అది మర్చిపోలేరు. కాబట్టి ఎప్పటికీ ఇంకా కోపం లేకుండా ఈ వయసులోనే నువ్వు తగ్గించుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్తే, తర్వాత నిదానంగా వయసు వచ్చేటప్పటికి ఆ అబ్బాయి ఒక ఏజ్కి వచ్చేటప్పటికి ఆ కోపం అంతా తగ్గించుకొని మంచి ప్రయోజకుడు అవుతాడనమాట. ఇదేంటంటే చిన్న వయసులోనే కోపం తగ్గించేసుకున్నాడు, కానీ అది పేరు పడిపోయిందంటే నిజ జీవితంలో ఇది కథే కదా అని మీరు అనుకుంటున్నారేమో, నిజ జీవితంలో కోపం ఎన్నిటికి అనర్థం అంటే, ఆ కోపం రాను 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 పెరిగిపోతూ ఉంటుంది. ఒక వయసు వచ్చేటప్పటికి ఈ ఉడుకు రక్తం అంతా కాస్త చల్లబడిపోద్ది. యాభై అరవై ఏళ్ళు వచ్చేటప్పటికి ఈ కోపం వలన ప్రతి ఒక్కరికి అందరికీ చెడు అయిపోతారు. చెడు అయిపోయినప్పుడు ఒక పేరు నిలబడిపోద్ది, కోపం అనేది. వీళ్ళతో పని కాదులేమ్మా, వీళ్ళతోటి మనం ఎగలేము అనే మాట వచ్చేస్తుంది. అలాంటివన్నీ ఎందుకంటే ఈ కోపం వల్లనే వస్తాయి. ఒకరికి శత్రువు అవ్వాలన్నా, ఒకరితో కలవలేకపోవడము, ఇవన్నీ కూడాను కోపం వల్ల వస్తాయి. ఇప్పుడు మొన్న వాళ్ళ పెద్దమ్మని హైదరాబాద్లో జరిగింది కదా, ఆ అబ్బాయి పెద్దమ్మ గుడి దగ్గర వేటలను కోస్తారు కదా కత్తితో, అట్లా వాళ్ళ పెద్దమ్మ తల నరికేశాడు. నిన్న అది జరగంగానే ఆ అబ్బాయి ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళు సైగ్గా ఎవరో తీశారు, వీడియో తీశారు. ఆ పిల్లోడు ఎంత బాగా వచ్చి ఆ చెడ్డీతోటి వచ్చి ఆ పోలీస్ ఆయనకి ఏం చేసావురా అని అడిగితే, నరికేసాను తల, తల తీసేశాను అంటున్నాడు గర్వంగా. ఆ కత్తి తెచ్చి పోలీస్ స్టేషన్ ముందు పడేసి నేను తల నరికేశాను అని అంటున్నాడు. ఏమైందంటే ఆస్తి తగాదాలు, పొలం తగాదాలు, వాళ్ళ పెద్దమ్మకి అంటే పెదనాన్న భార్య ఆమెకి వాళ్ళ మరిదికి, అది ఈ పిల్లోడు ఆమె తలే నరికేసేసి వచ్చాడు. ఇప్పుడు వాడి జీవితమే పాడైపోయింది కదా. జీవితం ఎప్పుడో పోయింది వాడికి. అంతకుముందు కూడా ఎవరినో చంపాడంట. కొన్నాళ్ళు చిన్నాడు కదా, అందుకని కొన్నాళ్ళు జైల్లో ఉండి బయటకు వచ్చాడు. మళ్ళా అదే చేశాడు. ఈ రోజైతే ఆ అబ్బాయిని లోపల వేసారు. కానీ ఆ అబ్బాయికి ఎలాంటి శిక్ష వేయాలని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ ద్వారా పెట్టండి. నేను మళ్ళా వీడియోలో అయితే ఆ అబ్బాయి గురించి నేను రిప్లై ఇస్తాను, ఎలాంటి శిక్ష వేస్తే మంచిది అనేది. నాకైతే ఆ అబ్బాయికి ఊరేయకూడదు, ఇక అంతకన్నా పెద్ద శిక్ష ఏముంది అనేది మీరు ఒక కామెంట్ ద్వారా నాకు తెలపండి. ఇక ఈ విషయం అయితే ఎందుకు చెప్పానంటే కోపం గురించి మనం ఎన్నో కోల్పోతాము అనే విషయాల్ని మనం చెప్తాం. ఎందుకంటే ఇరుగు పొరుగు సఖ్యంగా ఉండలేము. ఇరుగు పొరుగుతో సఖ్యం లేనప్పుడు మనకి ఏ విషయమైనా సరే, ఏ మంచైనా ఏ చెడుకైనా అన్నిటికీ దూరంగా ఉండాల్సి వస్తుంది. ఒకరి సహాయం అందదు. ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఒక్క మాటే కదా, ఆ మాటే అన్నింటినీ దూరం చేసేస్తుంది. మాట అనేది పొదుపు అన్నారు. అంటే పొదుపు అంటే తక్కువ మాట్లాడమని కాదు. ఏ మాట పడితే ఆ మాట ఎదుటోళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడకుండా తక్కువగా మాట్లాడి అవతల వాళ్ళకి మన మనసుని కష్టపెట్టకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కథ చెప్పాను రాజు గురించి. ఇక జీ నిజ జీవితంలో ఎంతమంది ఉన్నారో ఇట్లాగా ఇక రకరకాలుగా ఈ మధ్య జరుగుతున్నాయి. ఇప్పుడు వర్షాలు ఫుల్గా వర్షాలు ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రాలో చాలా వరకు సౌత్ ఆంధ్రాకి, దక్షిణ ఆంధ్ర అంటే తమిళనాడు ఆ సైడ్ వాళ్ళకి పెద్దగా వర్షాలు లేవు. కానీ నార్త్ ఆంధ్ర ఉంది కదా, అక్కడైతే వర్షాలు బాగా పడుతున్నాయి.
తర్వాత బెంగళూరులోనూ పడుతున్నాయి. ఇదంతా నార్త్కే వస్తుంది కాబట్టి ఇది ఇక్కడ పడుతున్నాయి బాగా వర్షాలు. ఈ వర్షాలకి కరెంటుతో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీ పిల్లల్ని సమ్మర్ హాలిడేస్ కదా అని మీరు వదిలేయకండి. ఇప్పుడు చిన్నపిల్లలే కాదండి, కాలేజ్ పిల్లలు కూడాను నిన్న తూర్పుగోదావరి జిల్లాలో నదిలో ఈతకు పోయి మునిగిపోయినారు. ఇట్లా చాలామంది కడుపు కోతని మిగిలిస్తున్నారు పిల్లలు తల్లిదండ్రులకి. అమెరికాకు పోవాలనుకున్న పిల్లోడు ఇలా చనిపోయాడని వాళ్ళ నాన్న ఏడుస్తుంటే కడుపు తరిగిపోతుంది కదా. ఇట్లాంటివన్నీ మీరు వాళ్ళకి చెప్పండి. వీళ్ళు ముడుకు రక్తంతో ఉండి మాకేం కాదులే అనని మర్చిపోతున్నారు వాళ్ళు. అంటే ఈ ప్రళయాల్ని పంచభూతాలు శాసిస్తున్నాయి కాబట్టి అందరూ దైవభక్తితో ఉండి ఇట్లాంటి ఆపదలన్నీ రాకుండా ఉండాలి అనుకుంటే ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. ఇక నాకు తెలిసినంతట్లో చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, నదీ స్నానాలకు పోయినా సముద్ర స్నానాలకు పోయినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ముందు అక్కడ నమస్కారం చేసుకోవాలి, దండం పెట్టుకోవాలి అని అంటారు. అక్కడ దండం పెట్టుకొని కాస్త నీళ్లు తీసుకొని సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆ గంగమ్మకు కానీ సముద్రుడికి కానీ ఆ నీళ్ళు కొంచెం పైన చిలకరించుకొని నెత్తిన నమస్కారం చేసుకొని అప్పుడు మనము ఆ స్నానాలు చేస్తే మనకి ఏ దోషం రాదు అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. అట్లాగే పాటిస్తుంటాము, అట్లాగే చేస్తాం. ఇక అమావాస్య పౌర్ణమి ఉంది కదా, ఖచ్చితంగా అండి మనలాగే మన మనసు ఎలా ఉంటుందో చంచలంగా అట్లాగే సముద్రం కూడాను నదులు కూడాను ఉప్పొంగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడాను ఒక ఒక రకంగా తల్లిదండ్రులు పిల్లలకి కొంచెం, తల్లిదండ్రులకు కూడా తెలియదు అనుకోండి, కాస్త తెలుసుకునేసి ఈ మధ్య సోషల్ మీడియా అందరికి అందుబాటులో ఉంది కదా, చెప్పేవాళ్ళు ఉన్నారు చాలా మంచి మంచి మాటలు, ఇవన్నీ ఫాలో అయ్యి మీరు తెలుసుకోండి, మీ పిల్లలకు కూడా చెప్పండి, అంతా మంచిగా జరగాలి అందరికీ అనని నేను కోరుకుంటూ ఈరోజు కింద వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.